చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా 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 హరే కృష్ణ. శాస్త్రి గారు పట్టుకోండి. తిరుమల మనం ఎంతో పుణ్యం చేసుకుని ఎంతో సుకృతి ఉంటే తప్ప రాలేం. మరి డబ్బులు పెడితే వచ్చేయగలము అనుకోవడం తప్పండి. చాలామంది దగ్గర డబ్బులు ఉన్నాయి. ఇందాక నేను అక్కడ శిలాతోరణం ఉంది, సహజ శిలాతోరణం. అక్కడికి వెళ్తే ఒక చిన్న రూము, బయట చిన్న షెడ్, దానికి ముగ్గురు పిల్లలు ఉండి ఆడ చదువుకుంటున్నారు. నేను ఏం నాన్న ఇక్కడే ఉండి చదువుకుంటారా అంటే వాళ్ళ నాన్న అన్నాడు, ఏదో పేదవాళ్ళం కదండి అడవిలో ఉంటా ఉన్నారు. నువ్వు పేదవాడు కాదు నాయనా, నువ్వే పెద్దవాడివి. ఎందుకంటే కొండ ఎక్కడమే గొప్ప అనుకునేటువంటి జీవితాలు ఉన్నాయి. చాలామంది జీవితంలో ఒక్కసారి కూడా కొండ ఎక్కని వాళ్ళు ఉన్నారు, బోల్డు డబ్బులు ఉండి కూడా. నువ్వు ఇక్కడే ఉంటున్నావు, ఇక్కడే పిల్లల్ని చదివించుకుంటున్నావు, ఇక్కడే తింటున్నావు, ఎంతకంటే భాగ్యం ఉందా? నువ్వే రిచ్ అయ్యా, నీకు తెలియట్లేదు. ఆయన తెలుసుకున్నోడు రొచ్చు, ఆయన తెలుసుకున్నోడు రిచ్చు. సో విషయం ఏంటంటే భగవంతుణ్ణి పొద్దున్న నేను L2 దర్శనానికి వెళ్ళాం, దగ్గరికి వెళ్ళాం. స్వామికి నేను ముందేదో ఒక మాట చెప్పాను, స్వామి అని చెప్పి రిటర్ను అలా వెనక్కి స్వామిని చూసుకుంటూ వెనక్కి నడుచుకుంటూ వస్తూ ఒకే మాట చెప్పాను, స్వామి ఏం చేసినా నీ ఇష్టం అని చెప్పాను. మామూలుగా మనం ఏదో చెప్తుంటాం కదా, మనకు ఒక ఆశ కదా, కానీ నేను చివరి వరకు కూడా నీ ఇష్టం స్వామి, నీ ఇష్టం స్వామి అని చెప్పాను. ఎందుకు నీ ఇష్టం అని చెప్పాను అంటే మనం చెబితే కానీ అని తెలీదా? మనం చెప్పాలా? అని తెలియదేమిటి? ఇప్పుడు ఈ చిన్న బిడ్డకి ఏం కావాలో వాడు చెప్తేనే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న పెడుతున్నారా? లేదుగా.
అంతే అంతే.
టిక్కెట్టు నువ్వు కొన్నావా? టికెట్ కొన్నావా రైలుకి? దీనికి అవసరమా? బ్యాగులో ఏం సర్దాలి, దీనికి అవసరమా? అన్నీ అమ్మ చూసుకుంటుంది. టిక్కెట్లు ఎక్కట్లు నాన్న చూసుకుంటాడు, అవునా కదా? అది జాయ్ఫుల్గా రైలు అయితే రైలు, బస్సు అయితే బస్సు, వ్యాన్ అయితే వ్యాను, చక్కగా కిటికీ పక్కన కూర్చొని చల్లగాలిలో వచ్చేద్దాం, అంతేనా? అవునా కదా? మనమంతా పిల్లలం. అందుకని ఎప్పుడూ కూడా మనం భగవంతుడికి ఏం చెప్పాలంటే అంతయు నీ